నీలు, రేపు కైలాసగిరి వెళ్దామా?
అమ్మో వద్దు, ఆఫీస్కి వెళ్ళాలి, లేకపోతే ఉద్యోగం పీకేస్తారు.
బోడి ఉద్యోగం పోతే పోయిందిలే, ఆ 2000 ఏదో నేనే ఇస్తాను.
నిజమా?
నిజమే, నీకోసం నేనేమైనా చేస్తాను.
అలాగైతే మన పెళ్ళయ్యే వరకు ఆగు, ఆ తర్వాత ఏమన్నా చేద్దు.
ఏంటి ఇంత ఆలస్యం? ఎక్కడున్నావు ఇంతసేపు?
శైలజ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తున్నా. ఏ
మరి ఇందాక నేను ఫోన్ చేస్తే నువ్వు వాళ్ళ ఇంటికే రాలేదని శైలజ చెప్పిందే.
ఏంటమ్మా, శైలజ అంటే వైజాగ్లో అదొక్కతే ఉందా?
నీకు తెలిసిన వాళ్ళు ఇంకెవరున్నారు?
నా కొలీగ్ శైలజ లేదు.
నిజంగా నీ కొలీగ్ శైలజ ఇంటికే వెళ్ళొస్తున్నావా?
లేదు, నా బాయ్ ఫ్రెండ్ తో బీచ్కి వెళ్ళొస్తున్నా. ఇప్పుడు హ్యాపీయేనా?
నీ ఇష్టం నీలు, ప్రతిదీ చెప్పించుకోవడానికి నువ్వేం చిన్నపిల్లవు కాదు. ఆ తర్వాత ఏదైనా జరిగితే బాధపడేది నువ్వే. ఆలోచించుకో.
అయ్యో అదేంటండి, బిల్లు మీరిచ్చారు, ట్రీట్ ఇవ్వాల్సింది నేను కదా.
ఇప్పుడు మీరు బిల్లు పే చేశారనుకోండి, మీ సెల్ ఫోన్ మీకు ఇచ్చినందుకు మీరు నాకు ముష్టి పాడేసినట్లు అవుతుంది. ఇంకోసారి మీరు ఇద్దరులేండి.
అరే బిల్లు మీరు పే చేస్తారని తెలుసుంటే నేను ఇంకేమైనా తినేదాన్ని కదా.
దాందే ఉంది మేడం, ఇంకేం కావాలో చెప్పండి. బేరర్.
అబ్బే, మా అక్కయ్య సరదాగా అంటోందండి, తను సన్నబడాలని ఇప్పుడు బాగా డైటింగ్ చేస్తోంది.
డైటింగ్ చేయాల్సిన అవసరం నాకేంటే? పెళ్లికి ముందు లావుగా ఉంటే పెళ్ళవదని భయం ఉండేది. ఇప్పుడు నేను లావైనా పాపం మా ఆయన నన్నేం అనలేడు కదా.
50 నువ్వు ఉంచేసుకో.
Thank you sir.
బాబు ఈ టిప్పు డబ్బులతో నువ్వేం చేస్తావు?
సార్,
ఏం చేస్తాడు? ఏదైనా మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోంచేస్తాడు.
జోకా?
నమస్తే మేడం.
నా మొగుడేడి?
సీడీలు తీసుకురానికి జగదాంబ సెంటర్ వెళ్ళారు. వస్తే ఏమన్నా చెప్పమంటారా?
రాత్రికి తాగి కొంపకొస్తే చెప్పు తగ్గిద్దని చెప్పు.
మా గురూజీ గారికి భార్య దగ్గర మంచి రెస్పెక్టే ఉంది.
రేట్ ఎంత?
300.
అబ్బా, ఇంకో మాట చెప్పు.
నువ్వెంత ఇస్తావో చెప్పు.
50 రూపీస్ ఇస్తా.
200 ఇస్తావా?
ఓన్లీ 50.
పోని 100 ఇస్తావా?
నువ్వు 100 సార్లు అడిగినా ఓన్లీ 50.
ఫైనల్ గా 75 ఇస్తావా?
ఫైనల్ గా 50 తీసుకో.
పోవయ్యా, నీ 50కి వచ్చే ఆడళ్ళు ఆ కళ్ళు కాంపౌండ్ వెనకాలంటారు. పోరా.
ఎలా కష్టపడింది నేనైతే నీకెందుకు వాళ్ళు వందలు వందలు, ఇంకో నాకు దొరకపోద్దా?
అరే చాలే లారా. ఏరా ఇప్పుడు మీ అక్క నాకాశే చూస్తుంటుంది ఎందుకు?
మా అక్కకు పందులంటే చాలా ఇష్టంలే. నువ్వేదో జగదాంబ సెంటర్కి వెళ్ళావని చెప్పాడు, ఇక్కడేం చేస్తున్నావు?
ఇప్పుడే బస్సులో నేను చూసి దిగా.
అది సరే గాని మళ్ళీ షాపుకి వెళ్ళాలా, కొంపకొచ్చేదేమైనా ఉందా?
కొంపకేనే. అమ్మో ఇది వస్తుందేంటి? ఇప్పుడు నా గుత్తి గులాబ్ జామున్. అమ్మో అమ్మో చూస్తుందిగా. అమ్మో కొద్ది కవర్ చేద్దాం.
చూసావా 50 రూపాయలకి ఎలాంటి కేసు దొరికిందో? ముష్టి 25 రూపాయల దగ్గర కక్కుర్తి పడ్డావు కదరా. నిరోధి వాడు, లేకపోతే ఏడ్సొచ్చి చస్తావు రోయ్.
ఏంటండి అది ఎవరి గురించి వాగుతోంది? అది మన గురించి కాదులే, అది పిచ్చిదేమవుతుంది. నువ్వు ఇంటికి పోతే వాళ్ళు నీకు ఇస్తా మంచి కిచకల మస్కి.
వెళ్ళొస్తానండి.
అలాగే.
ప్రభావతి గారు, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను, కానీ అడగాలంటే భయంగా ఉందండి.
భయం ఎందుకండి? దేని గురించి అడగండి.
అంటే అది నేను సుజాతని ప్రేమించానండి. మీకు ఇష్టమైతే పెళ్లి చేసుకుంటాను.
అందులో నా ఇష్టం ఏముందండి? ముందు సుజాతకి మీరంటే ఇష్టం లేదో కనుక్కోండి.
తనకిష్టమేనండి, కాకపోతే మీరు సీతారామయ్య గారు ఒప్పుకోవాలట.
ఓహో, అక్కడ అడిగి ఇక్కడికి వచ్చారనమాట. మీ ఇద్దరికి ఇష్టమైతే మేమెవరూ కాదనడానికి.
అమ్మో అలా కాదండి, మీరు గనక నో అంటే రేపటి సుజాత నా మొహం కూడా చూడదండి.
ఇంతకీ నువ్వు శివ పెళ్ళెప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు?
శివ శివ ఎవరు?
కైలాసంలో శివుడు.
అది కాదక్కా, అతను రోజు షాపుకొచ్చి ప్రేమ పెళ్లి అని సతాయిస్తున్నాడు. అందుకే నేను అడగమన్నాను.
అతనంటే నీకు ఇష్టమేగా?
అతను మంచివాడు కాదా?
ఛా, నా ఉద్దేశం అది కాదురా. అతన్ని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమే కదా అని అడుగుతున్నాను అంతే.
అంటే నువ్వే ఒకసారి చెప్పావు కదక్కా, మనం ఇష్టపడే వాళ్ళకంటే మనల్ని ఇష్టపడే వాళ్ళని చేసుకుంటేనే జీవితంలో సుఖపడతామని.
ఎనీవే, శివాని పెళ్లి చేసుకోవడం మా సుజికి ఇష్టమేనన్నమాట.
గంగలాగా తలను దాచు శివుడిలా దొరికినాడు, గౌరిలాగా సగము నేను నాకిక పంచుతాడు. హృదయములోన దాచు విష్ణువల్లే వెలసినాడు, అడవికి పంపబట్టి రాముడల్లే నిలుస్తాడు. ప్రేమకి అతనొక రూపమల్లే కలిసినాడు, నా ప్రియ ప్రేమకు దేవుడైన సాటిరాడు. తన మనసును నన్ను దేవిగా చేసినాడులే. ఎందుకు ఈ తొందరలు ఏమైనదో ఏమో, అందని ఆ చంద్రుడి అందినందుకేమో. సూర్యుడై పొద్దు పొడుపు నాకు దిద్దినాడు, చంద్రుడై వాలు జడలు మల్లిలాగా మారినాడు. కడలిగా చేరి నన్ను నదిగా తనలో కలిపినాడు, కరగని కాలమల్లి తాకి తనను నిలిపినాడు. గుండెలో తొలకరి చల్లులాగా కురిసినాడు, ఎండలో చల్లని వెన్నెలల్లి కలిసినాడు. శృతి నేనుగా లయతానుగా కుదిరిన జతలో ఎందుకు ఈ తొందరలు ఏమైనదో ఏమో, అందని ఆ చంద్రుడే అందినందుకేమో. తెలియని ఈ వింత తీయని గింత నా మనసే నిండినది, నా వయసే పండినది ఆతని జతలో.
Good morning. ఏం కావాలి?
మైనే ప్యారికే సీడీ ఉందా?
కస్టమర్ வந்தாச்சு. எப்போ?
ఇదిగోండి
அப்ப నేను வந்ததுக்கப்புறம் நம்பர் 8 போட்டு சிங்கிள் போடலாம். ఓకే, నా வருவான். ఓకే. ఏ సీడీ ఇచ్చావరా?
మైనే పారకేలే
మైనే ప్యార్కి అనా? దాని మీద ఏ ఇంకుతో రాసిందిరా?
రెడ్డింకు
ఒరే నీకు ఎన్నిసార్లు చెప్పాలరా, రెడ్డింగ్తో రాసి ఉంటుంది ఆ టైప్ సీడీ అని. వాళ్ళు అసలే సాంప్రదాయ కుటుంబం రా, కుంపలు అంటుకుంటే వెళ్ళరా వెళ్ళు.
తప్పు
వీడికి ఏజ్ తక్కువ, బాడీ ఎక్కువ, చచ్చిపోతున్నా వీటితోటి. వెళ్ళా.
అంటే గాడిద.
తెచ్చావా ఏసీడీ?
మైనే ప్యారికే.
ఆహా, ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. భాగ్యశ్రీ మైనే ప్యార్కి అనే.
బొక్కడి గారు, బొక్కడి గారు,
కౌన్ హై?
బొక్కడి గారు, మేడం గారు ఇందాక వచ్చి నేనే ప్రియాకి నేను ఆ టైప్ సీడీ ఇచ్చాను.
ఏట్రా గొడవ? ఆ టైప్ సీడీనే నేను మావిడే చూస్తున్నాం. మంచి రసపొట్లో ఉండగా వచ్చు.
బా త్వరగా రండి, ఏంటో గొడవ?
వస్తున్నా వస్తున్నా, ఇంకా ఎక్కడే నిలబడ్డావేరా, వెళ్ళు.
ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
నీలు ఆగు
శివ, అడ్డులేనే వెళ్ళాలి.
ప్లీజ్ నీలు ప్లీజ్.
లేదు, నాకు పెళ్లికి ముందు ఇలాంటివన్నీ నచ్చవు.
తప్పే ఉంది అంటే నా మీద నమ్మకం లేదా?
అలాని కాదు, ఇంటి దగ్గర మా అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది, నేను వెళ్ళాలి.
ఆమె రోజు వెయిట్ చేసేదే కదా. నేను ఎంతకాలం నుంచి నీకోసం వెయిట్ చేస్తున్నాను. కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను. Please please.
ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావా?
లేదు, ఈ రాత్రికి ఇక్కడే ఉండిపోతాను.
నిజంగానా? చాలా thanks నీలు.
అబ్బా ఆశ్చుడు, ఇలాగైతే మన గ్యారంటీగా ఆడపిల్లే పుడుతుంది.
ఏ ఎందుకు
ఎందుకా రోజు ఇంటికి ఆలస్యంగా వెళ్ళి మమ్మీతో లేనిపోని అబద్ధాలు చెప్తున్నాను.
అంటే అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారా?
అవును.
మరి నిజాలు చెప్తే మగపిల్లలు పుడతారా?
అవును.
పిల్లలు పుట్టాలంటే నిజాలు అబద్ధాలు చెప్తే చాలన్నమాట. పెళ్లి చేసుకోనక్కర్లేదు.
నీలాంటి పోకిరీలుంటే పెళ్లి చేసుకోకపోయినా పిల్లలు పుడతారు. ఛే.
ఏ నీలు, ఏ నీలు, అమ్మయ్యా ఓ పని అయిపోయింది.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా.